నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో బుధవారం రోజున MRPS రాష్ట్ర నాయకులు బత్తుల చంద్రమౌళి మాట్లాడుతూ, ఈ నెల 25వ తేదీ శనివారం రోజున MRPS రాష్ట్ర నాయకులు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు వయోలా గార్డెన్ బ్లాక్ ఆఫీస్ చౌరస్తా సిద్దిపేటలో జరిగే సమావేశానికి జిల్లా వ్యాప్తంగా MRPS, MSP, MSF, MEF మరి అనుబంధ సంఘాల నాయకులందరూ భారీ డప్పుల ప్రదర్శనలతో అధిక సంఖ్యలో పాల్గొని సమావేశాన్ని విజయవంతం చేయాలని MRPS ఉపకులాలను కోరారు. అనంతరం MRPS నాయకులు గడిపె కొమరయ్య మాట్లాడుతూ, మాదిగ 60 ఉపకులాల నాయకులందరూ సిద్దిపేట తరలి రావాలని కోరారు. ABCDలో వర్గీకరణ జరగకుండా మాల కులాల నాయకులు అడ్డుపడుతున్నారని, మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ABCDల వర్గీకరణ జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో MRPS నాయకులతో పాటు ఉపకులాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మాదిగ, మాదిగ ఉపకులాల ఐక్యత! మాదిగ, మాదిగ ఉపకులాల ఐక్యత! బుడిగ జంగాల ఐక్యత! బేడ బుడిగ జంగాల ఐక్యత! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై భీమ్! అసెంబ్లీ హైదరాబాద్ వచ్చేస్తున్న మన మాదిగ ఉపకులాలకు అందరికీ వందనాలు. ముఖ్యంగా మన ABCD వర్గీకరణ అయితే అన్ని కులాలు బాగుపడతాయని, ఇది అన్ని కులాలకు సమాన న్యాయం జరుగుతుందని, ఈ కులానికి సంబంధించిన మాదిగ కులాలు ఐక్యత పోరాటం చేస్తున్నాం. దీనికి అందరు మద్దతు ఉండాలని నేను కోరుకుంటున్నాం. ఇక నుండైనా మనము ఈ ఉపకులాలకు రిజర్వేషన్ కావాలని, చాలా అన్ని కులాలు ఐక్యతతో పోరాటం చేయాలని దీన్ని 1000 గొంతులతో సమర్థించుకుంటున్నాం. ఇక నుండి చాలా అన్యాయం జరగకుండా దానికి సంబంధించిన వర్గీకరణ సరి సమృద్ధిగా చేయాలని కోరుకుంటున్నాం.
చప్పట్లు కొట్టాలి. జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై భీమ్!
మేరకు చలో హైదరాబాద్ ఫిబ్రవరి 7వ తారీఖున 1,00,000 డప్పులు, వేల గొంతులతోని, కళాకారులతోని, ట్యాంక్ బండ్, నెక్లెస్ రోడ్ చుట్టూ లక్షలాది మందితోని, 1,00,000 డప్పులతోని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నిలదీసేటందుకు మనం బయలుదేరి వెళ్ళాలి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ బుడగ జంగాల నుంచి కానీ, చిందు, మాస్టి, డక్కలి, మోచి, మాదిగ, బాలసంత, బేడ బుడగ జంగాలు, ఇట్లా 60 కులాలు, 60 కులాలకు సంబంధించిన వర్గీకరణ ఫలాలు, ABCD వర్గీకరణ ఫలాలు మనం అందరం పంచుకుందాము అంటే నేను ఒక్కనే తింటా, నేను ఒక్కనే తెగిపోతా అని మాల కులం వాళ్ళు మన ABCD వర్గీకరణ జరగకుండా సుప్రీంకోర్టులో మన మీద కేసులు వేసుకుంటా ఈ వర్గీకరణ జరగద్దు, అందరి సొమ్ము నేను ఒక్కనే తింటా, మీకు పెట్టరా భయ్ అని అంటాను. కాబట్టి కానీ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఆయన వర్గీకరణ మనకు అసెంబ్లీలో తీర్మానం చేసి మనకి ఇస్తే మనకు మన జాతులకు అందరికీ పిల్లలకు జాబులు దొరికే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆయన చేస్తేనేమో సంబరాలు చేసుకొని వద్దాం, ఆయన చేయకపోతేనేమో అక్కడ సావు డప్పు కొట్టాలి. హైదరాబాద్ మొత్తం, భారతదేశం మొత్తం మోగేటట్టు, వినబడేటట్టు 1,00,000 డప్పులతోని కళాకారులు ఆట పాటలతోని ఉంటుంది. కాబట్టి మనం ప్రతి ఒక్కరూ మన కులం నుండి కూడా సంఘీభావంగా మనం ఏమైతే పనిచేస్తామో అప్పుడు ఏంటి మీ వృత్తి వైద్యాలు ఏంటి అవన్నీ పట్టుకొని రావాలి, అవన్నీ పట్టుకొని రావాలి ఖచ్చితంగా. ఎందుకంటే మన జాతి కూడా ఫలాలు అందాలంటే వర్గీకరణ జరగాలి. ఒక 10 రూపాయలు ఒక వ్యక్తికి దగ్గర నీకు పొత్తులో వచ్చినాయి, నీ దగ్గరకు వచ్చినాయి. వీళ్ళు అందరిని కాదని నువ్వు ఒక్కరు తింటే ఎట్లా పాడవుతుంది? నలుగురు ఉన్నాం కదా, మనిషికి పావలా పంచుకుందాం, మనిషికి పావలా పంచుకుందాం అనుకుంటున్నాం. మనిషికి 2.5 అయితే 10 రూపాయలు ఇటు. అది వింటలేరు. మాల కులం వాళ్ళని మనం నమ్మద్దు, మనల్ని మోసం చేస్తారు. 30 ఏళ్ళ నుంచి పోరాటం చేసినా కూడా మనకు వచ్చే ఫలాలు, ఉద్యోగాలు, రాజకీయ పదవులు మొత్తం వాళ్ళే తింటారు. కాబట్టి మనం హైదరాబాద్ కు ఫిబ్రవరి 7వ తారీఖున చలో హైదరాబాద్ యుద్ధం చేయాలి, ఖచ్చితంగా అందరం పోవాలి.
యుద్ధం చేద్దాం, ధర్నా చేద్దాం.
జై భీమ్, జై జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో 18వ వార్డు బుడిగ జంగాల కాలనీలో మరి 1,00,000 దప్పులు, 1000 గొంతులు, మరి కళాకారులు, కవులు, మరి రాజకీయ నాయకులు, ఉపాధ్యాయులు ప్రతి ఒక్కరూ మన బుడిగ జంగాల కళాకారులు తప్పకుండా మన కళను మరి తప్పకుండా మనం నిరూపించుకోవాలి. ఎందుకంటే ABCDల వర్గీకరణ సాధించుకోవాలి. మరి 30 సంవత్సరాల చరిత్రను మరి ఈరోజు మనం చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని మరి ప్రతి ఒక్కరు ఇంటికొకరు తప్పకుండా మన కాలనీ నుంచి ఒక 30-20 డప్పులు మన కౌన్సిలర్ గారు మనకు మరి ప్రకటించారు. తప్పకుండా మన అందరం కలిసిమెలిసి ఉండి మరి 7వ తారీఖు నాడు తప్పకుండా ప్రతి ఒక్కరు తరలి రావాలి. ఒక్కరు కూడా కనీసం ఆ రోజు మీరు పనులకు బంద్ చేసి మనం